అందరికీ నమస్కారం అండి. ఇవాళ కూడా ఒక మంచి పాటని మీకోసం తీసుకొచ్చేసాను. ఈ మధ్యకాలంలో వచ్చిన పాటల్లో నాకు ఈ పాట చాలా బాగా అనిపిస్తుంది. అంటే వింటూ ఉంటే హాయిగా ఉంటుందన్నమాట. మరి ఆ పాట మీకోసం ఇవాళ. అదేంటంటే, వీడు మొరటోడు అని వీళ్ళు వాళ్ళు ఎన్నెన్ని అన్న పసిపిల్లవాడు నా వాడు. వీడు మొండోడు అని ఊరు వాడ అనుకున్నా గాని మారాజు నాకు నా వాడు. ఓ మాట పెలుసైనా మనసులో వెన్న రాయిలా ఉన్నవాడిలోన దేవుడెవరికి తెలుసును నాకన్నా. చూసేకి అగ్గిరవ మదిరి ఉంటాడే నా సమే. చూసేకి అగ్గిరవ మదిరి ఉంటాడే నా సమే. మెత్తాని పత్తి పూల సంటోడే నా సమి. చూసేకి అగ్గిరవ మదిరి ఉంటాడే నా సమి. మెత్తాని పత్తి పువ్వుల సంటోడే నా సమి. వావ్, ఎంత బాగుంటుంది కదా ఈ పాట. నిజంగా ఆ పాడుతూ ఉంటే ఆ అనుభూతి చాలా గొప్పగా అనిపిస్తుంది. మన అనుకున్న వాళ్ళని ఎంతమంది చెడు అనుకున్నా కూడా మనం నమ్మిన వ్యక్తి మంచివాడైనప్పుడు ఊహించుకునే స్థాయి చాలా గొప్పగా ఉంటుంది. ఆ గొప్ప స్థాయిని ఈ పాటలో చూపించారు కవి గారు కదా. మరి ఈ పాట మీ అందరికి కూడా బాగా నచ్చి ఉన్న పాటని భావిస్తూ నమస్తే.